హాయ్ అండి, welcome to Mythri collection. ఈ రోజు శారీ వచ్చేసి మీకు జార్జెట్స్ అండి. ఇవన్నీ జార్జెట్స్ టీనేజర్స్ శారీస్ అండి. ఇవన్నీ కాలేజ్ ఫ్రెషర్స్ కి వాటికి చాలా బాగుంటాయండి. వర్క్ శారీస్ అండి ఇవి. వర్క్ చూడండి, ఇది గ్రీన్ డార్క్ గ్రీన్ అండి. కింద వచ్చి స్కాలప్ బార్డర్ చూడండి. వర్క్ అంతా మీకు వర్క్ చూడండి చాలా నీట్గా ఉంటది. మధ్య మధ్యలో మీకు స్టోన్ వర్క్ కూడా ఉందండి. శారీ మొత్తం కంప్లీట్ గ్రీన్ లో టిష్యూ ఉందండి. టిష్యూ మిక్సింగ్ లాగా ఉంటది. కింద స్కాలప్ బార్డర్, పైన కూడా బార్డర్ చూడండి చాలా నీట్గా ఉంది. చాలా నీట్గా ఉంది. శారీ కూడా ఫాలింగ్ ప్యూర్ అండి. ఇవన్నీ ప్యూర్. మీకు పళ్ళు కూడా చాలా నీట్గా ఇచ్చిరండి. ఇది పళ్ళు డిజైన్. శారీ మొత్తం మీకు గోల్డ్ పర్ల్ వర్క్ కూడా ఉందండి. Sequence work, pearl work, sari మొత్తం వర్క్ ఉంటుందండి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్ వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి మీకు జార్జెట్ పైన వర్క్ ఇచ్చిరండి. బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంది. శారీ కూడా చాలా గ్రాండ్గా ఉందండి. ఇది ఏజ్ గ్రూప్ అయినా కట్టొచ్చు, చాలా బాగుంటాయి శారీస్ ఇవి. మంచి గ్రీన్ అండి, గ్రీన్ శారీ. దీని కాస్ట్ వచ్చేసి మీకు 4500 అండి. ప్యూర్ జార్జెట్స్. మీకు ఈ గ్రీన్ పైన కూడా టిష్యూ లాగా ఉంటదండి. మీరు అబ్జర్వ్ చేస్తే మీరు కొంచెం షైన్ ఉంటది, గోల్డ్ టిష్యూ లాగా మీకు షైన్ ఉంటదండి శారీ. దీంట్లో వచ్చేసి మనకు 5 కలర్స్ ఉన్నాయండి శారీస్. వాయిలెట్ అండి, violet colour combination same as it is. దీనికి కూడా బ్లౌజ్ సేమ్ ఉంటదండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. దీంట్లో కూడా చూడండి మీకు వాయిలెట్ కి టిష్యూ మిక్సింగ్ ఉంటది. మీకు బ్లౌజ్ వచ్చేసి వాయిలెట్ పైన వర్క్ వస్తుందండి. బ్లౌజెస్ కూడా చాలా బాగా ఇచ్చిరండి. ఈ శారీస్ సూపర్ ఉన్నాయండి. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. శారీ కూడా చాలా బాగుందండి. ఇంకొక కాంబినేషన్ అండి, ఇది కూడా ఒకలాంటి బ్లూ అండి, స్కై బ్లూ లాగా మీకు వర్క్ అయితే చాలా నీట్గా కనిపిస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్స్ పైన మీకు అక్కడక్కడ సో శారీ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ లాగా స్టోన్ వర్క్ ఉంది చూడండి. అన్ని లైట్ పేస్టల్ షేడ్స్ అండి. కాంబినేషన్స్ అయితే అన్ని చాలా బాగున్నాయి, సోబర్గా ఉన్నాయండి. లైట్ వెయిట్ ఉంటాయండి మన దగ్గర ప్రతి శారీస్. మీరు చూడడానికి వెయిట్ ఉన్నాయేమో అనిపిస్తాయి కానీ ఇవన్నీ లైట్ వెయిట్ అండి. షేడ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. కాలేజ్ ఫెస్ట్కి, చిన్న చిన్న పార్టీస్కి, టీనేజర్స్కి శారీస్ చాలా బాగుంటాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 4500 అండి. ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు శారీ మొత్తం చూడండి, ఇది ప్యాచ్ వర్క్ అండి. ఇది ప్యాచ్ వర్క్, యాప్లిక్ వర్క్ లాగా ఉంటుంది, ఫ్లోరల్ డిజైన్. మీకు శారీలో కూడా మీకు వీవింగ్ చూడండి, సెల్ఫ్ వీవింగ్ మీకు మంచిగా కనిపిస్తుంది. ఫ్లవర్స్, లీవ్స్ అన్ని సెల్ఫ్ వీవింగ్ ఉందండి. సెల్ఫ్ ఎల్లోలోనే వీవింగ్. దీనికి బార్డర్ అట్లా ఏమి ఉండదండి. పైన చిన్న గోల్డ్ స్కాలప్ బార్డర్ ఇచ్చిరండి. లైట్ గా స్కాలప్ బార్డర్ లాగా ఉంటది, గోల్డ్ ఓన్లీ. మీకు శారీ మొత్తం ఇట్లా బంచెస్ వస్తాయండి. శారీ మొత్తం బంచెస్ ఉంటాయి, కానీ శారీ అయితే లైట్ వెయిట్ చాలా బాగుంది. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ వచ్చినాయండి. బ్లౌజ్ మీకు ఫ్లోరల్ ఇస్తారండి. సేమ్ బూటీ ఎలా ఉందో మనకి యాప్లిక్ వర్క్ సేమ్ బ్లౌజ్ లాగానే వస్తుందండి. బ్లౌజ్ ఫ్లోరల్ డిఫరెంట్గా ఉందండి, కాన్సెప్టే డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ లో ఉందండి. ఇది శారీ మొత్తం మీరు చూడండి, అక్కడక్కడ బంచెస్ మీకు దగ్గర దగ్గర ఉన్నాయండి. బంచెస్ కూడా చాలా దగ్గరలా ఉన్నాయి బంచెస్ కూడా. దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అండి. అన్నిటికీ సెల్ఫ్ ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వాయిలెట్ కలర్ అండి. ఇది అన్నిటికీ floral blouses same as it is అండి. కింద చూడండి, ఇట్లా లైట్ మీకు కింద స్కాలప్ గోల్డ్ లైట్ వస్తుందండి. దీంట్లో వచ్చేసి 4 కలర్స్ అండి, 1 కలర్ 5 కలర్స్ అండి. ఒక 1 కలర్ సేల్ అయ్యింది, మీకు 4 కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ వచ్చేసి మీకు 3000 రూపీస్ అండి. శారీ అయితే ఫాలింగ్ చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటాయి. ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.